హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Nalla Mallareddy కాలేజీలో ఒక అమానుష ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక విద్యార్థుడు ఎవరైతే ఉన్నారో తను అయ్యప్పమాల వేసుకొని కాలేజ్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కాలేజ్ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆ లెక్చరర్ అసలు నల్ల బట్టలు ధరించి కాలేజ్కి రావద్దు, ఎలో చేయం, ఆ నల్ల బట్టలు తీసి అసలు కాలేజ్కి రావాలి అంటూ అసలు అమానుషంగా ప్రవర్తించడం జరిగింది. అసలు అయ్యప్పమాల అనగానే చాలా మంది స్కూల్ విద్యార్థులు కానీ కాలేజ్ విద్యార్థులు కానీ అనేక వృత్తుల్లో ఉన్న వాళ్ళు కానీ ఈ అయ్యప్ప మాలలు వేసుకొని వాళ్ళ వాళ్ళ వృత్తులకి అలాగే కాలేజీలకి స్కూల్కి వెళ్తూ ఉండడం మనం చూస్తాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంది ఈ అయ్యప్ప మాలలు కానీ భవానీ మాలలు కానీ ధరించి స్కూల్స్కి వెళ్ళడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇలాంటి ఘటనలు ఎన్ని జరుగుతున్నా ఇప్పటి వరకు అసలు కాలేజ్ లెక్చరర్ అయ్యప్ప మాలని ఎందుకు తీసేయమని తీసేసి రమ్మంటున్నారు కాలేజ్ లోపలికి ఏంటి అనేది అయితే తెలియదు. కానీ అసలు ఏమైనా రిలీజియన్ ఫీలింగ్ ఉండడం వల్ల ఇలా ఆ విద్యార్థిని మీద ఇలా చూపించారా, ఆ ఫీలింగ్ ఏంటి అనేది అయితే మనకి తెలీదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అయ్యప్ప మాల అనేది చాలా పవర్ఫుల్ అని అయితే మనకి తెలుసు. చాలా మంది ఆ దీక్షలో ఉంటూ ఉంటారు. కానీ కాలేజ్ లెక్చరర్ కానీ ఎవరైతే స్కూల్ వాళ్ళు ఉంటారో కానీ ఎవరైనా సరే అయ్యప్ప మాలని కానీ భవానీ మాలని కానీ ఏదైనా కానీ అసలు అలా తీసిరమ్మని ఇప్పటి వరకు మనం అలా తీసి రావాలి, ఇలా తీసి ఉండాలి అని అయితే చెప్పడం జరగదు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా మనం ముందు కూడా చూసుకున్నట్లయితే చాలా జరిగే ఉన్నాయి. కానీ పూర్తిగా అయ్యప్ప మాల తీసేసే కాలేజ్ లోపలికి రావాలి అంటూ ఆ విప్పించి ఆ నల్ల బట్టలు విప్పించడం అనేది చాలా అమానుషం అని అయితే మనకి తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే నిజంగా కాలేజ్ యాజమాన్యానికి ఏమైనా రిలీజియన్ ఫీలింగ్ ఉండడం వల్ల ఇలా అయ్యప్ప మాల ధరించుకొని కాలేజ్ లోపలికి రావద్దంటున్నారా, ఎంట్రీ లేకుండా చేస్తున్నారా? అసలు ఈ విద్యార్థిని మీద అసలు ఎందుకు అంత ఒత్తిడి తెచ్చారు? అసలు ఆ అయ్యప్ప మాల తీపించడానికి రీజన్ ఏంటి? అసలు నల్ల బట్టలు అసలు అయ్యప్ప మాల వేసుకుంటే ఏమైతుంది, ఏ మాల వేసుకున్నా ఏమైతుంది అసలు అనేది మనకి తెలియదు. బట్ మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే హిందూ సంఘాలు అయితే వీటి మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అయ్యప్ప మాల ఎంత పవిత్రమైనదో మనకి తెలిసిందే. చాలా మంది ఈ దీక్షలో ఉండడానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమందికి మొక్కులు ఉంటాయి, వాళ్ళు తీర్చుకోవడానికి కూడా అయ్యప్ప మాలలు వేసుకుంటూ ఉంటారు. సో ఏదేమైనా కానీ ఇది 41 రోజుల దీక్ష అయినప్పటికీ ఇంత పవిత్రమైన దీక్షని కూడా కాలేజ్ యాజమాన్యం ఖండించడం అనేది చాలా బాధాకరణం అయితే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అసలు అయ్యప్ప మాల తీపించడం అనేది చాలా చాలా వరస్ట్ అని అయితే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు అయ్యప్ప మాలలో ఎంత పవిత్రత ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటి లెక్చరర్ ఈ విధంగా ఎందుకు ఆ విద్యార్థితో అసలు ప్రవర్తించారు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో మొత్తంగా దీని మీద అయితే మనం చూసుకున్నట్లయితే రిలీజియన్ ఫీలింగ్ వల్ల ఏమైనా ఇలా అయ్యప్ప మాల తీసే రావాలి, ఈ నల్ల బట్టలు వేసుకుని కాలేజ్కి రాకూడదు అని అయితే చెప్తున్నారా?
ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలా స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ విద్యార్థులు కానీ చాలా వరకు ఈ మాలలు ధరిస్తారు. ఇప్పుడు ఎక్కువ మనకి ఇదే మాసంలో మనకి అయ్యప్ప మాలలు ఎక్కువ ధరిస్తారు కాబట్టి సో మనం చాలా వరకు చాలా మంది అయ్యప్ప మాలలు వేసుకొని వాళ్ళ వాళ్ళ వృత్తుల్లోకి, కాలేజీలకి, స్కూల్స్కి వెళ్తూనే ఉంటారు. సో మొత్తంగా అసలు ఆ నల్ల మల్లారెడ్డి కాలేజ్ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అసలు ఈ అయ్యప్ప మాల విప్పించడం ఏంటి అని హిందూ సంఘాలు అయితే వీటి మీద ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.